Ten మినిట్స్లో Oil పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ వడలు ఇడ్లీ పిండితో చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఈ వడలు బ్రేక్ఫాస్ట్కైనా లేదా స్నాక్స్కైనా ఈజీగా చేసుకోవచ్చు. హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ముందు రోజు ఇడ్లీలు చేశాను. ఇడ్లీలు చేసిన తర్వాత ఇంత పిండి మిగిలిపోయింది. ఈ పిండిలోకి ఒక పెద్ద ఉల్లిపాయని, నాలుగు పచ్చిమిర్చిని, కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ జీలకర్రని కూడా తీసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి బియ్య పిండిని కలపాలి. బియ్య పిండిని అంతా ఒకేసారి కలుపుకోకుండా ముందుగా నేను రెండు స్పూన్లు వేసి కలుపుతున్నాను. మీరు ఎంత పిండి తీసుకున్నా కూడా ఆ పిండిని బట్టి ముందు కొంచెం బియ్య పిండి వేసి కలిపి ఇంకొంచెం పలసగా ఉందనుకోండి, అప్పుడు ఇంకొంచెం వేసి కలుపుకోండి. నేను ముందుగానే ఇడ్లీ పిండిలో సాల్ట్ వేశాను, అందుకనే నేను ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ను వేస్తున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా పలసగా ఉంది కదా, ఇంకొంచెం పిండిని వేసి కలుపుకోవాలి. నేను తీసుకున్న ఇడ్లీ పిండిలో పైనుంచి వాటర్ పోయకుండా ఉన్న ఇడ్లీ పిండిలోనే ఈ బియ్య పిండి వేసి నేను వడలు చేస్తాను. నేను ఏ విధంగా వడలు చేస్తానో అదే మీతో షేర్ చేస్తున్నాను. పిండిని కలిపేటప్పుడు ట్యాప్ చేసుకుంటా కలపండి. అలా కలిపితేనే వడలు క్రిస్పీగా వస్తాయి. కలిపేటప్పుడు కూడా ఒకే డైరెక్షన్లో ఉండేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చేస్తే సోడా ఉప్పు కూడా అవసరం లేదండి. నేనేమి సోడా ఉప్పు వేయలేదు. ఇలా కలిపిన తర్వాత వడ చేసుకోవడానికి వీలుగా పిండి ఉందా లేదా అనేది చెక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పిండిని ఇలా కలుపుకుంటేనే వడలు Oil పీల్చకుండా ఉంటాయి. ఇప్పుడు వడలు డీప్ ఫ్రై కోసము స్టవ్ వెలిగించి బాండీలో Oil తీసుకున్నాను. ఈ Oil వేడైన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి Oil వేడైందా లేదా అనేది. కొద్దిగా పిండి వేసి చూడండి, ఒక్కసారిగా పైకి వచ్చిందనుకోండి Oil వేడైనట్లు. ఈ Oil బాగా వేడైన తర్వాత స్టవ్ ఫ్లేము హై టు మీడియంకి అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని నేను పాల ప్యాకెట్ మీద ఈ వడని చేస్తున్నాను. ఇలా వాటర్ అద్ది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నిదానంగా తీసి బాండీలో వేయండి. ప్లాస్టిక్ కవర్కి బదులుగా తడి కాటన్ క్లాత్నైనా యూజ్ చేసుకోండి. ఒక వడ వేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి రెండో వడ వేయండి. వెంట వెంటనే వేస్తే వడలు అతుక్కుపోతాయి, అది గుర్తుపెట్టుకోండి. వడలు వేసిన తర్వాత ఇప్పుడు నురుగు వస్తుంది కదా, ఆ నురుగు కొంచెం తగ్గిన తర్వాత వడలు కదిలించండి. ఈ వడలని నిదానంగా ఇలా కలుపుతూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే వడలు మాడిపోతాయి, పైనేమో మాడిపోయి లోపలేమో పిండి అనేది ఉడకదు, అది గుర్తుపెట్టుకోండి. మరి నేను చేసిన ఈ వడలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ వడలను తీసి ప్లేట్లో పెట్టుకోండి. పిండినంతా ఈ విధంగా వడలు చేసుకోండి. ఈ వడలని సింపుల్గా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. మరి ఈ వడలు చట్నీతో తిన్నా బాగుంటాయి, టమోటో కెచప్తో తిన్నా బాగుంటాయి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. Thank you for watching.